ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా గీతిక పటాకులు తెచ్చుకుంది. చూపియండి, చూపి దగ్గరకు చూపి.
కొన్ని ఆర్డర్ పేలినాయి, కొన్ని పేలినాయి, పేలినట్టు ఒకటి
కొన్ని పేల్చింది. ఆ పటాకులు చూపి గీతి ఎట్లున్నాయో
తీసుకో. చిన్న బుడ్డ బుడ్డ
దగ్గరకు చూపి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది చూసారా ఎంత చిన్నగా ఉన్నాయో.
కొడుతున్నా.
వీటిల్లో రాళ్ళు పటాకులు అయితే ఉన్నాయి. కింద వేస్తే పట పట పేలుతున్నాయి. ఇగో తీసుకో, గిన్నెలోకి పెట్టుకో. ఇప్పుడు పట పట కాల్చేసేయి. ఏం పట పట పేర్లేదే? అరే అద్దా పై పేలింది పేలింది. మళ్ళీ కొట్టు.
ఇంత వాళ్ళకి వినిపించింది.
ఏమి వినపరాదులు, కొట్టు.
ఇంత చిన్న తప్పు కదా
ఇటువే ఈడవే కాళ్ళ కాడ.
నువ్వు కలకండి.
ఆహా, ఇంకొకరు ముందుకెయ్యి, ఇంకొకరు వెయ్యి.
దీంట్లో అన్ని రాలే.
చూసారా, మా గీతకైతే పటాకులు పట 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 పేల్చేస్తుంది.
ఇది ఎంతమా?
నాకేం తెలుసు, తెచ్చుకో.
5 రూపీస్.
గట్టిగా వెయ్యి.
ఇటు గట్టి పెడితే గట్టి ఇది రావు కదా. కొన్ని కొన్ని గట్టి ఉంటే వచ్చాయి, కొన్ని వచ్చాయి కదా, మెల్ల ఉంటే కూడా వచ్చాయి.
అంత చిన్నగా అయితే పేలవు, గట్టిగా పగలగొట్టాల. అదే పట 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 అని పేలుతున్నాయి. చూసారా ఫ్రెండ్స్, ఊరికి అట్లా వేచైనా పగిలిపోతున్నాయి కొన్ని.
ఇది రాలే, ఇది చిన్నపోయింది. ఇప్పుడు రెండు రెండు పెడతాం.
ఒక్కొక్కటి వేయి సార్లే,
రెండు రెండు ఇచ్చి
వెయ్యి. వావ్, ఇంకా ఉన్నాయా?
అవును.
ఒక్కొక్కటి వెయ్యి. నా కాళ్ళ దగ్గరికి వచ్చావు. కొన్ని పేలట్లేదు, కొన్ని పేలుతున్నాయి.
ఇంకో మూడే ఉన్నాయి.
లాస్ట్ ఫైనల్ అయిపోయినాయి, ఇంకా రెండే ఉన్నాయి.
ఇంకా అయిపోయింది, అయిపోయింది.
చూసారా, ఇవే పటాకులు. కొన్ని అయితే పేర్లేదు, కొన్ని అయితే పేర్లేదు, అన్నింటిలో రాళ్ళు అందుకున్నాయి.
లేదు, చూసుకోండి.
ఎలా అనిపించింది గీత నీకు?
సూపర్.
సూపరా? బాక్స్ ఏది, ఎంత అవి చూద్దాం. ఇది ఈడ వేసిన ఈ బాక్స్ రేట్ ఎంత? 50 పీసులు వచ్చినాయంట దీంట్లో. దీని మీద లేదే గీత డబ్బులు ఎంత అని లేదే.
5 రూపీస్.
ఈ 5 రూపీస్ అంట అండి. 50 పీసులు వచ్చినాయంట. ఇది రాసిండ్రు, Magic noise makers
మాకు
original pop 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 అంట. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇంకొక
మరిన్ని వీడియోస్ కోసం
మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
బాయ్.